ఆ వసుదేవుడికి దేవకీదేవికి శ్రీకృష్ణ పరమాత్మ అన్న పేరుతో ఏ మహానుభావుడు ఆవిర్భవించాడో, ఏ పరమాత్మ యజ్ఞములను వేదములను సర్వకాలముల యందు సంరక్షణ చేస్తూ ఉంటాడో అటువంటి కృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. ఆ వేదములను ఆధారము చేసుకుని యజ్ఞము చేయబడుతోంది. ఆ యజ్ఞమునందు ఇవ్వబడినటువంటి హవిస్సు దేవతలకు అందుతోంది. ప్రీతి చెందినటువంటి దేవతలు సంతోషించి వర్షాన్ని కురిపిస్తున్నారు. వేళపట్టున పడినటువంటి వర్షం ఆధారంగా భూమి మీద పాడి పంట కలుగుతోంది. పాడి పంట కలిగితే మనుష్యులు పశువులు కూడా కడుపు నిండా ఆహారం తిని నీళ్లు తాగుతున్నాయి. సంతోషాన్ని పొందినటువంటి మనుష్యులు ఉత్కృష్ట ప్రాణులు కనుక వాళ్ళు మళ్లీ యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి మళ్లీ హవిస్సు దేవతలకు అందుతోంది. ఇదొక ధర్మచక్రం. ఈ ధర్మచక్రం తిరగడానికి ఆధారభూతములైనవేవి అంటే యజ్ఞము, వేదము. ఈ యజ్ఞమును వేదమును సంరక్షించడానికి ఏ మహానుభావుడు దేవకీ వసుదేవుల కడుపున అవతారమును ఎత్తి ఒక రూపంతో ఈ భూమి మీద ప్రభవించాడో ఆయన అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు. ఆ కంటికి కనపడేటటువంటి వాటిలో, విన చెవులకు వినపడేటటువంటి సమస్త శబ్దములలో నారాయణ స్వరూపుడై ఆయనే ఉన్నాడు. దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని కదా. అటువంటి పరమాత్మ ఒక రూపాన్ని పొంది వచ్చాడు. అజాయమానో బహుధా విజాయతే. నిజానికి ఒక శరీరాన్ని పొందవలసిన అవసరం లేకుండా అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆ పరమేశ్వరుడు ఒక రూపాన్ని పొంది ఈ భూమి మీదకొస్తే అవతారము అంటారు. వేదములను యజ్ఞములను సంరక్షించడానికి దేవకీ వసుదేవుల కడుపున శ్రీకృష్ణ పరమాత్మ అన్న పేరుతో ఆవిర్భవించినటువంటి ఆ పరబ్రహ్మమునకు నేను నిరంతరము నమస్కరించుతున్నాను. భీష్ముడు చెప్పుకుంటున్నటువంటి స్తుతి పాఠం అంపశయ్య మీద పడుకునే మహానుభావుడు. ఆ శ్రీ మహావిష్ణువు ద్వాదశ ఆదిత్య స్వరూపమై ఉన్నాడు. పన్నెండుగురు ఆదిత్యులు ఆయన యొక్క స్వరూపమే. ఒకనొకనాడు బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని అణచడానికి, అట్లాగే దేవేంద్రుణ్ణి అనుగ్రహించడానికి వామనమూర్తిగా ఆవిర్భవించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కరించుతున్నాను. శుక్లపక్షంలో దేవతలందరికీ ఓషధు ఓషధుల ద్వారా ఎవరు అమృతాన్ని అందిస్తున్నాడో, కృష్ణపక్షంలో పితృదేవతలందరికీ కూడా ఓషధుల ద్వారా ఎవరు అమృతాన్ని అందిస్తున్నాడో, ఏ మహానుభావుడు సోమాత్మక స్వరూపుడై మనసుకి అధిదేవతయై నాలోనే అంతరాత్మగా వెలుగొందుతున్నాడో అటువంటి పరమాత్మ స్వరూపుడైన వానికి దేవతలకు పితృదేవతలకు అహంస్ఫురణము చేత చూపించబడేటటువంటి యజమాన స్వరూపినైనటువంటి నాకు ఆధారభూతుడై ఒక్కడు ఇంతమందికి పరమాత్మయై ప్రకాశిస్తున్నాడో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను.
ఒకానొకనాడు కశ్యప ప్రజాపతికి సుపర్ణపక్షుడైనటువంటి గరుత్మంతునిగా ఆవిర్భవించి తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడానికి కారణమైనటువంటి ఆ గరుత్మంతుని యొక్క ఆత్మస్వరూపుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువునకు నేను నమస్కరించుతున్నాను. అంతటి పరమాత్మ ఒకరి చేత తెలియబడనివాడు, వేదం కూడా ఇక నేను ఆయన గురించి చెప్పడం సాధ్యం కాదని ఎక్కడ వెనక్కి తిరిగిపోయిందో, మనసు ఏ పరమాత్మ స్వరూపాన్ని పట్టుకోవడం సాధ్యం కాదో, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని పేర్కొనబడిందో, అటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మగా ఆవిర్భవించి తల్లి అయినటువంటి యశోదాదేవి చేత నడుమునందు త్రాటి చేత కట్టబడ్డాడో, దామ్నా ఉదరే మాత్రా బద్ధ ఇతి దామోదరః, కట్టబడి దామోదరుడిని కీర్తింపబడ్డాడో, ఏ మహానుభావుడు కడుపు మీద తులసిమాల చేత అలంకృతుడవుతుంటాడో అటువంటి భక్తికి లొంగిపోయేటటువంటి లక్షణము కలిగినటువంటి ఆ దామోదర స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను నేను కీర్తించుచున్నాను అంటూ ఆయన యోగులు మాత్రమే చూడగలిగినటువంటి ఆ అంతర్ముఖత్వమునందు మాత్రమే లభించేటటువంటి ప్రకాశస్వరూపుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు శేషశయనుడై యోగముద్రానిద్రితుడై ఆ యోగనిద్రా ముద్రను పట్టి లోకములను కాపాడేటటువంటి శ్రీ మహావిష్ణువుకు నమస్కరించుతున్నాను. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అంటారు. మనం నిద్రపోతే తామసిక నిద్ర, బయట ఏమవుతోందో మనకి తెలియదు. కానీ శ్రీ మహావిష్ణువు దక్షిణాయన పుణ్యకాలంలో పడుకుంటారు అంటారు. పడుకుంటారు అంటే అది తామసిక నిద్ర అయి ఆయన ఏదో అదే పనిగా నిద్రపోతారు అని కాదు. నిద్ర ఒక ముద్ర. ఆ నిద్రతో ఆయన మన లోపలికి చూస్తూ ఉంటారు. మనం ఎంత భక్తి భావంతో ఉన్నాం, ఎంత శాస్త్రం మీద నమ్మకంతో ఉన్నాం, ఎంత విశ్వాసంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, ఎంత పూనికతో శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరించామనేటటువంటి దాన్ని తన అంతర్నేత్రంతో మన ఆంతరమునందు చూస్తూ ఉంటారు కాబట్టి, మనలోకి చూస్తూ ఉంటారు కాబట్టి నిద్ర ముద్ర. అటువంటి శేషశయనం మీద నిద్రాముద్రతో పడుకుని ఉన్నట్టుగా ఉండి భక్తుల యొక్క అనుష్ఠానమునందు ఉండేటటువంటి విశ్వాస దీక్షను పరిశీలించేటటువంటి యోగుల యందు రమించేటటువంటి ఆ నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నేను శిరసు వంచి నమస్కరించుతున్నాను. ఏ మహానుభావుడు ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైపోయాడు, ఎవరికి ఈ భూమి అంతా పాదాలుగా ఉందో, ఆకాశము నాభిగా ఉందో, ఎవరికి స్వర్గము తలగా ఉందో, ఎవరికి సూర్యుడు ముఖమయ్యున్నాడో, ఎవరికి అగ్ని చెవులయ్యున్నాయో, ఎవరికి దిక్కులు కాంతులై ఉన్నాయో అటువంటి విరాట్ స్వరూపమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను. ఈ సమస్తమైనటువంటి సృష్టిని కూడా మహాప్రళయమునందు ప్రళయ జలములలో ముంచివేసి లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నే సేవింతుందని భాగవతంలో చెప్పినట్టుగా ఆ మహాప్రళయమునందు సమస్తమైనటువంటి బ్రహ్మాండములు ప్రళయ జలముల యందు కలిసిపోయి సూర్యచంద్రుల యొక్క కాంతి ప్రకాశము లేక కటిక చీకటిలో ఉన్నప్పుడు ప్రాణులేవీ లేకుండా ఈ సృష్టి అంతా నిశ్శేషమైపోయినప్పుడు తాను మాత్రం ఒక్కడు మిగిలి ఆ మర్యాకు మీద పడుకుని ఉండేటటువంటి మహానుభావుడైనటువంటి ఆ వటపత్రశాయి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు ఆద్యంతములు లేక ప్రకాశిస్తున్నాడో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయనకు నేను నమస్కరించుతున్నాను. మళ్ళీ ఆయన సంకల్పం చేతనే సృష్టి ప్రారంభమవుతుంది. మళ్ళీ దాన్ని స్థితికర్త అయి నిలబెట్టేవాడాయనే, మహాప్రళయంలో తనలోకి తీసుకునేవాడాయనే. ఏ ప్రాణులు లేనటువంటి సమయంలో తానొక్కడు ప్రళయజలముల మీద మర్రియాకు మీద చిన్నపిల్లవాడిలా తేలుతూ కరారవిందేన పరా పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి అంటారు శ్రీకృష్ణ కర్ణామృతంలో. ఆ మర్రియాకు మీద పడుకుని తన కాలి బొటనవేలు తీసి తన నోట్లో పెట్టుకుని చీకుతూ తాగుతూ అమృతమపుహు కనుక అమృతాన్ని ఆస్వాదిస్తూ తనలో తాను సంతోషిస్తూ ఒక్కడు మిగిలిపోయేటటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను నేను ధ్యానించి నమస్కరించుచున్నాను. ఏ మహానుభావుడి యొక్క శరీరంలో ఆ శిరస్సు అనగా ముఖము, భుజములు, అట్లాగే తొడలు, పాదములు నాలుగు వర్ణములై ప్రకాశిస్తున్నాయో ఈ సమస్త విశ్వమునందుండేటటువంటి మనుష్యులు నాలుగు వర్ణములు నాలుగు అవయవముల యందు ప్రకాశిస్తున్నాయో అటువంటి విరాట్ రూపమైనటువంటి ఆ శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుతున్నాను. ఆయనే ఈ కాలమునందు విభాగము చెంది నెలలని, ఋతువులని, ఆయనములని, దక్షిణాయనమని, ఉత్తరాయణమని ఈ లోకాన్నంతటినీ కూడా సృష్టి, స్థితి, లయ అనబడేటటువంటి మూడు విధములైనటువంటి క్రమంలో తిప్పుతున్నాడు. ఇత పూర్వం లేని ప్రాణి వచ్చింది, సృష్టి కొంతకాలం ఉంది, స్థితి ఒకనాడు పడిపోయింది, బ్రహ్మాండమునందు కలిసిపోయింది, లయము. ఈ సృష్టి, స్థితి, లయ అనేటటువంటి మూడిటిని కాలమునందు ఎవరు చేస్తున్నారు? ఆ కాలము నిజానికి ఏకధారగా ప్రవహిస్తుంటే అది ఉపాసనా సౌలభ్యము కొరకు నెలలుగా, ఆయనములుగా సంవత్సరములుగా ఎవరి అనుగ్రహము చేత విభాగము చేయబడి ఉన్నదో అటువంటి కాలస్వరూపుడైన పరమాత్మకు నమస్కరించుతున్నాను. కాల కలయతామహం అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. నేనే కాలస్వరూపుడుగా ఉండి సమస్త జీవుల యొక్క పుణ్యపాపములను విచారణ చేసి వారు చేస్తున్నటువంటి కర్మలనన్నిటినీ కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నాను అంటాడు. ఏ మహానుభావుడు ద్వాదశాదిత్యులు, మరుత్తులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు మొదలైనటువంటి దేవతాగణాలన్నింటినీ కూడా తన శరీరములో భాగములుగా అన్వయము చేసుకుని ఉన్నాడో అటువంటి పరాత్పరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. ఇక పైన అవతారములకు నమస్కరిస్తారు. ఎందుకని అంటే ఒక్కొక్క ప్రయోజనానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి, సాధుపురుషుల్ని కాపాడడానికి, వారిని నిగ్రహించినటువంటి పాపాత్ములను రాక్షసులను నిగ్రహించడానికి ఒక రూపంతో పరమాత్మ వచ్చి ఒక్కొక్క దివ్యమైన కార్యాన్ని చేసిన సందర్భాన్ని మనసులో స్మరించి ఆ అవతార వైభవాన్ని కీర్తిస్తున్నాడు భీష్ముడు. ఒకానొకనాడు సోమకుడనబడేటటువంటి రాక్షసుడు వేదములను అపహరించి సముద్రం యొక్క అడుక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఏ శ్రీకృష్ణ పరమాత్మ మత్స్యావతారాన్ని స్వీకరించి సోమకాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి వేదములను తీసుకొచ్చి సృష్టి చెయ్యడానికి ప్రమాణంగా, ధర్మానికి ప్రమాణంగా చతుర్ముఖ బ్రహ్మగారికి అందించాడో అటువంటి మత్స్యమూర్తి అని పేరు కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. అమృతోత్పాదనము కొరకు దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేసినప్పుడు ఆ మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటే అది జారి పాలసముద్రంలో పడిపోకుండా తన శరీరాన్ని ఆధారభూతం చేసి ఆదికూర్మమై ఎవరు ఆ మందర పర్వతం కింద చేరి క్షీరసాగర మథనానికి కారణమై అమృతోత్పాదనకు కారణమై దేవతల యొక్క దానవుల యొక్క కోరిక తీరడానికి కారణమైనటువంటి వాడున్నాడో అటువంటి నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. పర్వతములతోటి అరణ్యములతోటి సముద్రములతోటి కూడి ఉన్నటువంటి ఈ భూమి అంతటినీ కూడా ఒకానొకనాడు వరాహస్వరూపుడై తన దంష్ట్ర మీద పైకెత్తినటువంటి పరాత్పరుడైనటువంటి ఆ ఆదివరాహమూర్తికి నేను నమస్కరించుతున్నాను. ఒక్క కోర మీద భూమిని అంతటినీ పైకి లేపాడు కదూ. చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర అనేకమైనటువంటి వరములను పొంది తనకి మృత్యువు రాదని మిడిసిపడి దేవతలను ఇంద్రుణ్ణి నిగ్రహించి ఋషులను యజ్ఞములను యాగములను బాధ పెట్టినటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహరించి అటు బ్రహ్మగారి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టి ఇటు రాక్షస కృత్యములు చేస్తున్నటువంటి హిరణ్యకశిపుణ్ణి పరిమార్చి తనకు పరమభాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడు అంతటా విష్ణువున్నాడని చెబుతున్నటువంటి మాటని నిజం చేయడం కోసమని ఏకకాలమునందు శరీరంలో సగం నరుడిగా, ఆ పైన మృగంగా నరసింహస్వరూపంగా వచ్చి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి కాపాడి అంతటా విష్ణువు పరివ్యాప్తమై ఉన్నాడనేటటువంటి విషయాన్ని నిర్ధారణ చేసి భక్తుడి యొక్క మాటని నిలబెట్టి గౌరవాన్ని తెచ్చిపెట్టి అవతల బ్రహ్మగారి మాట నిల నిజం చేసినటువంటి ఆ నరసింహావతార స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను స్మరించి నమస్కరించుతున్నాను. నమఃకృష్ణాయ అంటూ ఆ భీష్మాచార్యుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణ సంకీర్తనాన్నంతటినీ చేసి పరవశించిపోయినటువంటి హృదయంతో తలని కిందకి వంచి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాడు. వినత శిరస్కుడయి మ్రొక్కే, తల వంచి నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించి ఆయన తన భక్తిని ప్రకటనం చేశారు. మహాభారతంలో అంటారు, విను జనమేజయ భూవర అనుత్తమంబైన ఈ మహాస్తవము పఠించిన వినినను వ్రాసిన శ్రీయును ఆయువు పెంపు పేరు ఒసగు జనులకున్. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని శ్రీకృష్ణ పరమాత్మని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది చదివినా, విన్నా, చెప్పినా, వ్రాసిన అటువంటి వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, ఆయుర్దాయము పెరుగుతుంది, వృద్ధిలోకి వస్తారు, కీర్తిని పొందుతారు, ప్రఖ్యాతి కలుగుతుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా పఠించి విని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక అంటారు.